ఓటు హక్కు వినియోగించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రానికి ఓటర్లు పోటెత్తుతున్నారు. రాష్ట్ర ప్రజలు ఎక్కువగా ఉండే హైదరాబాద్ నుంచి ఓటర్లు తరలివస్తున్నారు. దీంతో హైదరాబాద్లోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయి. హైదరాబాద్ నుంచి ఏపీ వచ్చే వాహనాలతో విజయవాడ జాతీయ రహదారిపైన రద్దీ నెలకొంది. హైవేపై పలుచోట్ల ట్రాఫిక్ జామ్ అవుతోంది. మరోవైపు ఇప్పటికే రిజర్వేషన్లతో బస్సులు, రైళ్లలో బెర్తులన్నీ నిండిపోయాయి. రిజర్వేషన్ చేసుకుని వారు బస్సులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామని ఆర్టీసీ అధికారులు చెప్పినా క్షేత్రస్థాయిలో మాత్రం ఆ దిశగా అడుగులు పడడం లేదు. దీంతో బస్టాండ్ ప్రాంగణంలోనే ప్రయాణికులు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు.
బస్సులు వేస్తానన్నారు, ఆ నమ్మకం మీద ఏమీ చేసుకోలేదు. ఇక్కడేమో టికెట్లు లేవు, అన్ని రిజర్వేషన్లు ఏమున్నాయి, ఏమో అదే ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఏయో బస్సులు ఉంటాయి అన్నారు కౌంటర్ కాడ.
జంగారెడ్డిగూడెం మండలం తాడువేయండి. ఓట్లకి వెళ్తున్నామండి, బస్సులు లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాము.
ఎప్పుడో ఆరు గంటలు.
మేము అందరం వాచ్మెన్ చేస్తామండి. ఇక్కడ మొత్తం నాలుగు ఐదు ఫ్యామిలీలు ఉన్నామండి.
ఉద్యోగ, ఉపాధి కోసం వలస వెళ్లిన వారంతా ప్రజాస్వామ్య పండుగ జరుపుకోవడానికి పల్లెబాట పడుతున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా బస్టాండ్లన్నీ ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. సరిపడా బస్సులు లేక చాలామంది నానా అవస్థలు పడుతున్నారు. ఎన్నికల సమయంలోనూ అధికారులు ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయలేదంటూ మండిపడుతున్నారు.
హైదరాబాద్తో పాటు తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న ప్రజలతో విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ కిటకిటలాడుతోంది. హైదరాబాద్ నుంచి వివిధ మార్గాల్లో విజయవాడకు తరలివచ్చిన ప్రజలు ఇక్కడి నుంచి వారి స్వస్థలాలకు వెళ్లేందుకు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఆర్టీసీ రిజర్వేషన్ వెబ్సైట్లో సాంకేతిక సమస్యతో సర్వర్ తరచూ మొరాయిస్తోంది. దీంతో టికెట్ జారీలో తీవ్ర జాప్యం జరుగుతోంది. ఫలితంగా బస్సుల్లో సీట్ల బుకింగ్కు ప్రయాణికులు గంటల తరబడి వేచి చూడాల్సి వస్తోంది. మరోవైపు సరైన బస్సులు లేక వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన వారంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్సులు లేవని అడిగితే సిబ్బంది సరైన సమాచారం చెప్పడం లేదని ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్ నుంచి వస్తున్నాము. అక్కడ కూడా బస్ ఫెసిలిటీ లేదండి. స్పెషల్ బస్సులు వేసా అన్నారు కానీ ఏమీ లేవు. డైరెక్ట్ తాడేపల్లిగూడెంకి బస్సులు లేవు. విజయవాడ దాకా వచ్చామండి. ఇప్పుడు దాకా ఇక్కడ కూడా బస్సు లేదు సార్. పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాము.
చంటి పిల్లలతో ఉన్నాం. స్పెషల్ బస్సులు అన్నారు, అవి ఇవి అన్నారు, కానీ ఏమీ లేవండి. బాబుతో చాలా ఇబ్బంది పడుతున్నాం.
అయితే లేవండి. రిజర్వేషన్లో ఇచ్చేవాళ్ళు కూడా టికెట్ తీసేవాళ్ళు కౌంటర్లో ఎవరు లేరండి. సర్వర్ డౌన్ అంటున్నారు, సమాచారం సరిగా లేదండి. బస్సులు అయితే లోపలికి ఎలా చేయట్లేదండి, ఇక్కడ టికెట్లు ఇవ్వట్లేదండి. అలా ఉందండి పరిస్థితి.
మేము ఏంటంటే ఓటు వేయడానికి ఓటు అనేది పౌ పౌరుడి హక్కు కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు ఈసారి ఒక చైతన్యం వచ్చింది ప్రజల్లో, కంపల్సరీ నా ఓటును వినియోగించుకోవాలనే చైతన్యం వచ్చింది. ఆ విధంగానే మన ఆర్టీసీ కూడా కొంచెం సౌకర్యాలు, బస్సులు పెంచడం, ఇటు ఇక్కడికి వచ్చిన ప్రయాణికులకి ఒక చలివేంద్రంలో వాటర్ సప్లై చేయడం ఏదైనా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఆర్టీసీ అధికారులు ముందే ప్రణాళికలు చేసుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక పౌరుడి హక్కు ఇది, ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకునే సమయం ఇది. కాబట్టి ఆర్టీసీ వాళ్ళు చేయాల్సింది చేశారు. బట్ ఇంకా మన ప్రయాణికులు వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదో ఏంటో, లేకపోతే ఎందుకు చేస్తున్నానో, స్పెషల్ బస్సులు ఇంకా నడుపుంటే చాలా బాగుండేదని నా ఉద్దేశం. ప్రైవేట్ ట్రావెల్స్ అసలు సామాన్యుడు అయితే ప్రయాణం చేయలేడు. ఫ్లైట్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో ప్రయాణం చేయకుండా ఫ్లైట్లో బస్ ప్రయాణం చేయడం చాలా ఉత్తమం.
ఓట్ క్యాస్ట్ చేసుకోవడానికి ఎంతో దూరం నుంచి వచ్చాము. అక్కడ హైదరాబాద్ నుంచి మేము ప్రైవేట్ బస్సులో వచ్చాము. అక్కడ కూడా ఏపీఎస్ఆర్టీసీ మరి వరస్ట్, ఏ సైట్లోని కూడా అవ్వట్లేదు టికెట్స్ అనేవి. ఇక్కడ సరిగ్గా సర్వర్ పనిచేయట్లేదు, సిబ్బంది కూడా ఎవరు స్పందించట్లేదు. ఎంక్వైరీ అడుగుతుంటే అక్కడికి వెళ్ళి నుంచోండి అని చెప్తున్నారు తప్ప ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. పలానా టైంకి ఈ బస్సు ఉంది, ఈ టైంకి ఈ బస్సు ఉందని కూడా ఏం చెప్పట్లేదు. సో చాలా ఇక్కడైతే చాలా స్ట్రగుల్ అవుతున్నాము. ఇక్కడేమో టికెట్ మీద చూసేసరికి పెన్తో రాసి ఇస్తున్నారు, ప్రింట్ కూడా లేదు. సో ఇక్కడ ఎటువంటి త్రూ ఆన్లైన్ పేమెంట్ కూడా లేదు, ఓన్లీ క్యాషే తీసుకున్నారు తప్ప ఎటువంటి చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఆల్రెడీ హైదరాబాద్ నుంచే తొందరగా వచ్చామండి ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ నుంచి అమలాపురం వెళ్ళడానికి కష్టమైపోతుంది. అక్కడ అన్నారు, అక్కడికి వెళ్తే బస్ స్టాప్లోనేమో ఫుల్ టికెట్ తీసుకుంటే గానీ అన్నారు, ఇక్కడ అన్నారు, అక్కడ అన్నారు, అక్కడేమో ఏలూరు వరకే అదే ఒక కిలోమీటర్ లైన్ ఉంది. మేము అక్కడి నుంచే అసలు ఒక ఒక ట్రైన్లో ఒక భోగిలో ఐదు భోగిలు జనం వచ్చాం. ఐదు భోగిలు జనము ఒక భోగిలు ఎక్కాం. అది రిజర్వేషన్లో ఒంటికాల మీద అట్లా నిలబడ్డాం. అసలు ఎంత రష్ అంటే అసలు ట్రై రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళడానికి పావు గంట పట్టింది. ఈ దీనికోసం అన్నట్టు ప్రత్యేకంగా బస్సులు వేస్తే బాగుంటుంది. మళ్ళీ ఓన్లీ ఎలక్షన్, ఎందుకంటే సంక్రాంతి టైంలో కూడా ఇంత రష్ చూడలే. చాలాసార్లు వచ్చాము కానీ మేము సంక్రాంతికి కూడా ఇంత రష్ అయితే లేదు.
ఓటు హక్కు వినియోగించుకోవడానికి విశాఖ నుంచి ఓటర్లు సొంతూళ్లకు పయనమవుతున్నారు. ఫలితంగా Dwaraka bus station, Maddilapalem R T C bus stand ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం వంటి పలు ప్రాంతాలకు వెళ్లే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా ద్వారకా బస్ కాంప్లెక్స్ నుంచి పెద్ద ఎత్తున బస్సులు ఏర్పాటు చేశామని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రయాణికుల సంఖ్య అధికంగా ఉండటంతో బస్సులు సరిపోక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. బెంగళూరు సహా పలు ప్రాంతాల నుంచి ప్రకాశం జిల్లా కనిగిరికి ఓటర్లు భారీగా చేరుకుంటున్నారు. అక్కడి ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు సరైన బస్సు సౌకర్యం లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్న పిల్లలతో గంటల కొద్దీ పడిగాపులు కాస్తున్నారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సరిపడా బస్సులను ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.